ప్రకాశం జిల్లా సగర సంఘం ఆధ్వర్యంలో శ్రీ భగీరథ మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని భగీరథ మహర్షి విగ్రహానికి పూలమాల వేసి స్మరించుకున్నారు. అనంతరం జిల్లా అధ్యక్షులు జూటూరు శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వం సగరులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరారు. సగర కులస్తులను బీసీడీ నుండి బీసీఏకు మార్చాలని కోరారు. ఎక్కువ భాగం గృహ నిర్మాణ రంగంలో పనిచేస్తున్నందున సగర కులస్తులకు 50 సంవత్సరాలకే పెన్షన్ మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జలశ్రీ మురళీకృష్ణ, ప్రధాన కార్యదర్శి రెడ్డి పరమేశ్వరరావు, నగర అధ్యక్షులు మిండాల వెంకటనారాయణ మరియు సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామచంద్ర ప్రభువుకు జై, శ్రీరామచంద్ర ప్రభువుకు భగీరథ మహర్షికి జై, భగీరథ మహర్షికి జై.
దా
అటుపక్క బొమ్మ కెమెరా.
ఆయనకండి.
వైశాఖ శుద్ధ సప్తమి రోజున శ్రీ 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 భగీరథ మహర్షి జయంతి కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం తరపున కూడా గవర్నమెంట్ సెలబ్రేషన్ చేస్తున్నారు. అలాగే మన ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారికి కూడా శుభాకాంక్షలు తెలియపరచాలి. అతనికి హ్యాండ్సప్ చెప్పాలి చేస్తున్నాడు కాబట్టి. మరియు సగర ఉప్పర ప్రజలు చాలా పేదరికంగా ఉన్నారు. వాళ్ళు బీసీడీలో నుంచి ఏలోకి మార్చాలని, అలాగే సగర ఉప్పర కులస్తులు గృహ నిర్మాణంలో ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి వాళ్ళకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలని, ఆ విధంగా కొన్ని బెనిఫిట్స్ ఇవ్వాలి. అలాగే ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి వాళ్ళని కూడా సగరూపంలో గుర్తించి ఇవ్వాల్సి.
శ్రీ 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 భగీరథ మహర్షి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని అందరం సగర మిత్రులు, సోదరులు, బంధువులు, స్నేహితులు అందరూ కలిసి ఉన్నాం. చాలా సంతోషం. గత 6 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి అందరం కూడా కలిసి ఈరోజు నడిచి ఇది ఏర్పాటు చేసుకున్నాం ఈ మందిరాన్ని. అందరికీ కూడా ఈరోజు భగీరథ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తరపున జీవో ఇచ్చి ఎంతో ప్రోత్సహించి ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ జీవోని సపోర్ట్ చేస్తూ కలెక్టర్ గారు, జేసీ గారు అందరూ కూడా, అలాగే మన ఈడీ గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బీసీ గారు, అలాగే బీసీ వెల్ఫేర్ మేడం గారు ఇందాకే ఇప్పుడే మీటింగ్లో పాల్గొని ఇక్కడికి రావటం జరిగింది.
ప్రభుత్వం తరపున పాల్గొని ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి ఈ మీటింగ్ జరిపారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెబుతున్నాను.
చక్కగా డిపార్ట్మెంట్ వారు నిర్వహించడం కూడా వారికి శుభాభినందనలు తెలుపుతున్నాం. అలాంటి భగీరథ మహర్షి విగ్రహం మా డివిజన్లోని మా 20 డివిజన్లో సోదరులు జూటూరు శ్రీనివాసరావు వాళ్ళ మిత్రులందరూ కలిసి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు ఆయన జయంతి కార్యక్రమానికి మమ్మల్ని కూడా ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేస్తున్న మీడియా మిత్రులకు కూడా శుభాభినందనలు తెలుపుతున్నాం.
భగీరథ జయంతి సందర్భంగా సగర సోదరులందరూ ఈ కార్యక్రమానికి పాల్గొని విజయవంతం చేసినందుకు నా ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved, 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.